ముచ్చట చూద్దాం మిత్రులారా. revanthreddy పరామర్శించడానికి పోయినా, రోడ్ షో చేయడానికి పోయినా, లేకుంటే ఓట్ల కోసం మళ్ళీ తిరిగి ప్రచారానికి వెళ్ళినా ఇక చూద్దాం. పరామర్శకు పోయి రోడ్ షో, సీఎం తీరుపై ఖమ్మం ప్రజల ఆగ్రహం. ఎన్నికల ప్రచారానికి వచ్చాడా, బాధలు తెలుసుకోవడానికి వచ్చాడా? ఆగలే, మాతో మాట్లాడలే. వరద ముంపు బాధితుల ఆగ్రహము. ఇది వ్యవహారము. ఏ ముఖ్యమంత్రి అయినా ఈ విధంగా కార్ల మీద నమస్తే, నేను వచ్చిన మూడు రంగుల జెండా కానీ వచ్చిన, నేను నీకే తీస్తే అడిగేమోను కానీ నన్ను చూసుకోండి, నేను వరద నుంచి కాపాడుకుంటా అని చెప్తలేడట. ఏమనంటానంటే, నమస్కారం అందరికీ, ప్రజలందరికీ విజ్ఞప్తి, బాగుండాలి, మళ్ళీ నాకే ఓట్లేయండి, మళ్ళీ నిలబడుతూ ఉన్నా అనుకుంటా ఖమ్మంలో వచ్చి ప్రచారం చేసి వెళ్ళిపోయిండు. బరాబర్ వెళ్ళిపోయిండు. ఈ మొహం అప్పడుతుంది, ఈ మొహం అప్పడుతుందా? ఏడ ఉన్నాడు? కారు మీద ఎక్కి నమస్తే చేస్తా ఉన్నాడు. ఇతర రాష్ట్ర ఈయన గురువు చంద్రబాబు నాయుడు వరదలో దిగుకుంటా కాస్ట్లీ పాయింటు, కాస్ట్లీ షర్టు, వర్షాలు తడుచుకుంటా, బురదలో నానుకుంటా, బురద బురదలో తిరుక్కుంటా పోతా ఉంటే మా revanthreddy మాత్రం కారు నుంచి బయట ఇట్లా అడుగు పెడతలేడు. కొత్తగా కొన్న షూస్ అట, ఎక్కువ కాస్ట్ అట, బురద అంటుకుంటే ఖరాబ్ అవుతుందట. అందుకని మనోడు దిగలే. ఆడ ఏపీలో చంద్రబాబు నాయుడు ఏమో పొట్ల పొట్ల అన్నం పంచి పెడతా ఉన్నాడు, మనుషులకి నిత్యావసర సరుకులు పంచి పెడతా ఉన్నాడు, బట్టలు పంచి పెడతా ఉన్నాడు. మన మంత్రి మాత్రం, మన ముఖ్యమంత్రి మాత్రము టాటా ఇంకా సెలవు, బాయ్ బాయ్, మళ్ళీ రాను అనుకుంటా టాటా చెప్తా ఉన్నాడు. సిగ్గులేని సన్నాసి ఈ విధంగా ప్రచారం చేస్తా ఉన్నాడు. ఇంకా kcr మీద పాట పాడమంటే ఒక మన ముండబో పెళ్ళ కూడా అట్లా ఏడుసుడు పాట పాడదయ్యా, అంత దారుణంగా ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. ఇదే కాదు, మీకు కొన్ని ఫోటోల విజువల్ చూపెడతాను. మన ముఖ్యమంత్రి revanthreddy ఏం చేస్తా ఉన్నాడు ఒక్కసారి చూద్దాం.
జనాభా కూడా మనుషులు కార్లో ఉండి నేను ఒక్క ఊపు ఊపిందంటే ఓట్లప్పుడు ఇట్లా ఊపింది ఆయన ఓట్లు వేసినవా?
అవును. ఆ,
మీరే జీరో పరిస్థితి ఏమి లేదు. ఏమ్మా ఎట్టుంది సిచ్యువేషన్ ఏంటని అడగాల?
ఆ.
అమ్మ ఎట్లా అడుక్కుంటూ వెళ్ళాలి.
అడగాలా?
దిగలేదా?
ఇట్లా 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 మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? వాటర్ బాటిల్ లేవు, 2 రోజులు అవుతుంది.
ఎవరు చెప్పాలి మా బాధ? బండి మీద వస్తే అయిపోద్దా?
కట్టు బట్టల మీద బట్టలు అన్ని తడిసినాయి, అన్ని ఎక్కడ ఎక్కడ ఆగం అయిపోయి ఉన్నాయి.
ఆ.
అసలు బట్టలు కూడా లేనే లేవు.
కనీసం మీ బాధ చెప్పుకుని ఆగల.
ఈ బాబు నిన్న అక్కడ కొట్టుకొని పోయాడు. బాబుని బతికించాను నిన్న. బాబుని ఇలా ఫ్యామిలీ మొత్తం ఏడ్చేటోళ్ళం.
అంటే కొట్టుకుపోయిందా?
వాటర్లో రౌండ్ దా కొట్టుకుపోయారండి.
అవునా? ఆ,
అంటే సీఎం గారు మీరు గద్దెక్కారు కరెక్టే, బొక్కల గడ్డలు ఎప్పుడు రాని సిచ్యువేషన్ వచ్చింది.
ఆ, ఆ,
మీరు సీఎం గా ఇంటింటికి వెళ్ళి ఏం జరిగిందని దిగి ఇక్కడ వెళ్ళండి, గల్లీ వరకు వెళ్ళండి.
ఆ,
మీరు రోడ్డు మీద స్టేజ్ మీద ఎక్కిన గ్రేడ్ కాదు.
ఆ.
గల్లీకి వచ్చాం, వీళ్ళ బాధ ఏంటి, వీళ్ళ కష్టాలేంటి మాట్లాడండి. మీకు మేము సహకరిస్తాం, ప్రజలు మీకు సహకరిస్తారు.
ఏదో ఎన్నికల ప్రచారానికి వచ్చినట్లు చేతులు ఊపుతూ వెళ్తున్నారు. మీరే చూశారు కదా ఇప్పుడు కథ. నోరు మీద ఇట్లా ఏలు పెట్టుకుని అవ్వ అన్నట్టుంది వారము. ఈ ఖమ్మం ప్రజలు, బొక్కలగూడెం ప్రజలట పచ్చి బీఆర్ఎస్ వాళ్ళట, పచ్చి బీఆర్ఎస్ వాళ్ళు. ఇక్కడ పార్టీ గురించి కాదు కానీ నేను చెప్తా ఉన్నా, వాళ్ళు kcrని కాదని revanthreddy కరకట్ట కడతాడు, నీళ్లు రాకుండా చూసుకుంటాడు, ఎనుమండ్ల సార్ అనుకొని ఓట్లు వేశారట. మరి వేసినప్పటికీ సార్ తగ్గ న్యాయం చేయాలి కదా. చేయకుండా ఏం చేసిండంటే ఆయన టాటాలు బాయ్ బాయ్లు చెప్పుకుంటూ పోతా ఉన్నాడు. దిగి ఇంటింటి మాట్లాడుకుంటున్నావు, వాడ వాడ తిరుక్కుంటూ పోవాలి కదా అనుకుంటా ప్రజలు వ్యక్తం చేసుకుంటా ఉన్నారు. ఎవరండి ఇట్లా ఎవరైనా చేస్తారా? నాకు అర్థం కాదు. ఏ నాయకుడైనా ప్రపంచంలో నేను చూసినా అన్ని చూసినా కూడా ఈ తీరుగా ఎక్కడ వ్యవహరించలేదు, ఎక్కడంటే ఎక్కడ వ్యవహరించలేదు. చూడండి ఈ ముఖాలు, ఈ పొంగులేటి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి, మరి ఆ భట్టి విక్రమార్కు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, వీళ్ళందరూ అసలు కింద కాలు పెట్టడానికే అంటే అవతార పురుషులు దిగొస్తారు కదా, వాళ్ళనే భూమి మీద నడిచారు. కానీ వీళ్ళు మాత్రం అక్కడ ప్రజల కష్టాలు తెలుసుకోవడానికి గల్లీ గల్లీలో సీసీసీ రోడ్లో పోయి తిరిగే అవకాశం కూడా లేదు. ఎట్లా పోతున్నారంటే ఇట్లా ఒకసారి మీకు చెప్తా, మంచిగుంటారు వివరము. హెలికాప్టర్ దిగిళ్ళు, కార్లు వేసుకొచ్చిళ్ళు, మళ్ళీ ప్రజల దగ్గర పోయిరా అంటే ఆడ పోలే, ఏడ పోయిలో తెలుసా? ఏడనో ఆ మున్నేరు అక్కడ వర్షం పోతుంది కదా, ఆడికి పోయి ఇట్లా ఇట్లా అనుకుంటా, ఇట్లా ఇట్లా తిరుక్కుంటా, అది మందేనా, ఆ బిట్టు మందేనా, వర్షం తగ్గినాక ఆ బిట్టును కబ్జా చేద్దామా, లేకుంటే ఈ బిట్టును ఏకేద్దామా అనుకుంటా వీళ్ళు చేస్తూ ఉన్నారు మిత్రులారా. దయచేసి ఈ వర్షాలలో, ఇంకా భారీ వర్షాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రానికి, ఈ వర్షాలలో మీరు మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి. ఒక కంట నిద్రపోకుండా పర్లేదు, కానీ మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే revanthreddy ఎట్లాగో గెలవలే, ఆయన ఏదో సోకుల కోసం గెలిచినట్టున్నాడు. దయచేసి ప్రజలారా అప్రమత్తంగా ఉండాలి. భారీ వర్షాలకు మీ ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం జరగకుండా చూసుకోవాల్సిందిగా RGTV media తరఫున నేను కోరుకుంటున్నాను. మీకు ఇంకేమైనా ప్రమాదాలకు ఇట్లా చేకూరిస్తే మన నెంబర్కి కాల్ చేయాల్సిందిగా కోరుతున్నాను. మరిన్ని విషయాల కోసం చూస్తూనే ఉండండి RGTV Telugu news channel.